మీనరాశి వారికి ఈ ఆదివారం అమావాస్య, కాలభైరవ జయంతి, ఆంగ్ల సంవత్సరం చివరి రోజుల్లో ఉండబడిన ఇబ్బందుల్ని ఎలా తొలగించుకొని కొత్త సంవత్సరానికి స్వాగతం ఎలా పలుకుతామో, ఐశ్వర్యం, ఆనందం, రాజయోగానికి స్వాగతం ఎలా పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాభాద్ర నక్షత్రంలో చివరి పాదం 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలోని 4 పాదాలు, రేవతి నక్షత్రంలోని 4 పాదాలు కలిపితే మీనరాశి అవ్వడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ది, దుమ్, షం, ఝ, ధ, దే, దో, చ, చి అక్షరాల వారందరూ కూడా మీనరాశి జాతకులే. మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి ఒకవైపు ఏళ్ళనాటి శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉండగా వచ్చిన ఆదివారం అమావాస్య అవ్వడం, ఆంగ్ల సంవత్సరం చివరి మాసం అవ్వడం, రాశిలోనే రాహు ఉండడం, తృతీయంలో గురు సంచార స్థితి, సంతాన స్థానంలో కుజుడు నీచబడడం, ఏడవ స్థానంలో కేతు సంచార స్థితి, భాగ్యస్థానంలో బుధాదిత్య రాజయోగం, రవి బుధ సంచార స్థితి కలిసి ఉండడం, రాజ్యస్థానంలో శుక్రుడు ఉండడం, వ్యయంలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితిలో ఉన్నప్పుడు అన్ని అవకాశాలు మీ ముందర ఉన్నట్లే కనపడుతూ ఉంటాయి. కానీ ఏది ఎంచుకోవాలి, ఏది ఎంచుకోకూడదు, ఏం చేస్తే ఏమవుతుంది, ఏం చెయ్యకపోతే ఏం ప్లస్ అవుతుందో అనేది ఆలోచించుకునేటువంటి తర్జనాభర్జనం కలిగేటువంటి కాల సమయం. అనగా అదృష్టము, ఆనందము, పెట్టుబడులు, ఇన్కము అన్నీ ఒకేసారి కనపడుతూ ఉంటాయి. కానీ మనము తాత్కాలికమైనటువంటి వాటి గురించి ఆలోచించేదానికన్నా దీర్ఘకాలికమైనటువంటి ఫలాలు, దీర్ఘకాలికమైన అయినటువంటి ఆనందాన్ని, శాశ్వతమైన స్థిరత్వాన్ని కలిగించే వాటిపైలో మీనరాశి వారు దృష్టిని పెట్టగలిగితే మంచి కాలము మీకు ముందు ఉంటుంది. ఎందుకనగా కొంతకాలం తర్వాత రాశిలోకే శని భగవానుడు రాబోతున్నాడు. కనుక భగవంతుడు వచ్చేటువంటి కాల సమయంలో ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని కుప్పలు తెప్పలుగా తీసుకొచ్చి ఇవ్వబోతున్నాడు. కనుక తాత్కాలికమైన వాటికన్నా శాశ్వతమైన వాటికి స్థిరత్వం వేయండి. ఇలాంటి కాల సమయంలో మనము పూజా మందిరంలో ఒక కూష్మాండ దీపాన్ని, అలాగనే నిమ్మకాయ దీపాన్ని, నారికేల దీపాన్ని మూడింటిని ఏర్పాటు చేసుకొని పూజ చేసి అయ్యప్ప స్వాముల వారికి కానీ, బ్రాహ్మణులకు కానీ, చాకలి వాళ్ళకు కానీ అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయగలిగితే మీ కర్మను వారు స్వీకరించి వారు అదృష్టాన్ని ప్రసాదిస్తారు అని చెప్పి గమనించాలి.